తండ్రి పేరు ఎల్లరా, ఓరి దాన ధర్మముల తండ్రి పేరు ఎల్లరా.
దాన ధర్మంబుల తండ్రి పేరు ఎల్లనా, దాన ధర్మంబుల తండ్రి పేరు ఎల్లనా.
సుమంత మహారాజు అరవై ఆరు రాజ్యాలకు చక్రవర్తి, డెబ్బై ఏడు దేశాలకు దేవా పండితుడు, నీతిమంతుడు, సత్యవంతుడు సుమంత మహారాజు. భూలోక నగరం లోపల కొడక బుద్ధి గల్ల పట్లం అంటే సుమంత పూరి పట్ల ఉంది. ఆగో ఎడు చూస్తే పట్లం ఇరవై ఏమడ అడ్డజారు ఆ పట్లం, అరవై ఏమడ తోకజారు ఆ పట్లం, తొంభై ఏమడ పట్లం లోపల సుమంత మహారాజు రాజ్య పరిపాలన ఎత్తండు, దేశ పరిపాలన ఎత్తండు. అడిగిన వాళ్లకు దానం అంటండు, అడిగిన వాళ్లకు దానం అంటండు, ఒళ్ళు చూసి ఉత్తరాలిత్తండు సుమంత మహారాజు. పాలు తాగే పిలగన్నుంటే పాడి బర్ల దానం చేత్తండు సుమంత మహారాజు. ఆగో సుమంత మహారాజు భార్య ఆ తల్లి సుభద్రాదేవి భర్త అంటే ఆమె భర్త కన్న పునీతురాలు అని తప్పవోదు, ఆ తల్లి పలికి బొంకవోదు, కళోపల కలప్పది, మదిలోపల మాడదప్పది. అగో పొద్దేడు దారాలు ఎత్తంది, మా పేడు దారాలు ఎత్తున్నదయ్యా సుభద్రాదేవియే. సుభద్రాదేవి సంగతి ఏమో కొడక చోట ఉన్నని సుమంత మహారాజు కచ్చీరి కాడ ఉన్నాడు. ఆగో రాజ్య పరిపాలన ఎత్తండు, దేశ పరిపాలన ఎత్తండు సుమంత మహారాజు. సుభద్రాదేవి కడుపు లోపల పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు. ఆమె గర్భవాసమందు లేక లేక ఒక్కతే బిడ్డ పిల్ల శివజ్యోతి. ఆగో శివజ్యోతి ఎప్పుడైతే ఉన్నదో, ఆ పిల్ల ఎప్పుడైతే పుట్టిందో పొడిసే పొద్దు కన్నా వంకున్నది గాని ఆ పిల్ల శివజ్యోతికి వంకలేదు. ఆగో పద్దకల్లా అటువంటి యొక్క అదృష్టమా పార్వతమ్మ వరణ పుట్టింది శివజ్యోతి. ఆ కన్న తల్లి బిడ్డను చూసుకుంటే ఎప్పుడు సంబరపడుతుంది, సంతోషపడుతుంది. సుమంత మహారాజేమో కచ్చీరి కడగు కుండి రాజ్య పరిపాలన ఎత్తండు, దేశ పరిపాలన ఎత్తండు. కన్న తల్లి సుభద్రాదేవి ఏమనుకున్నది, నా కడుపు లోపల పుట్టింది లేక లేక నాకు ఒక్క బిడ్డ శివజ్యోతి, నా గర్భవాసమందు పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు. ఇప్పటికైనా అప్పటికైనా చూడుర్రి, కొడుకులు పుట్టంగానే కొంతమంది అయ్యవ్వ సంబరపడతారు, కొడుకులు పుట్టినాడు సంబరపడద్దు. రేపు వాడు పెరిగి పెద్దోడైనాక వాడు లంగా దొరకలేదు, వాడు దొంగ దొరకలేదు. అయ్య మీద మనేసి అయ్య అమ్మ మీద అయ్యనేసి అంగబెట్టి దిమ్మ దమ్మ గుద్దే కొడుకులు కొంతమంది ఉంటారు. కొడుకు పుట్టినాడు సంబరపడద్దు, వాడు పెరిగి పెద్దోడై బజారు పంటి పోతంటే పది మంది చూసి అబ్బా ఎటువంటి కొడుకు అన్నవయ్యా, నీ కొడుకు ఎంత బుద్ధిమంతుడని పది మంది మెచ్చుకున్నప్పుడు గానాడు కొడుకుని కన్నా అని చెప్పి సంబరపడాలే.
నా బిడ్డను గనంగానే సంబరపడద్దే అమ్మా. ఆడజయబట్టే రెండు వంశాల పేరు కత్తయి, ఆడజయబట్టే రెండు వంశాల పేరు ఎడిపోతుంది. బిడ్డకు పెళ్లి చేసినాక బిడ్డ తన అత్తగారింటి కాడ ఉన్నప్పుడు కన్న తండ్రో కన్న తల్లో తోడబుట్టన్నడో బిడ్డ దోలుకరారు అయినప్పుడు ఇరుగొల్లు పొరుగొల్లు చూసి అబ్బా నీ బిడ్డ ఎంత చక్కడదయ్యా, అత్తను ఒక్క తల్లి కన్నా ఎక్కువ చూస్తుంది, మామ అంటే ఒక్క తండ్రి కన్నా ఎక్కువ చూస్తుంది, చేసుకున్న భర్తను దైవాని కన్నా ఎక్కువ చూస్తుంది అని పది మంది మెచ్చుకున్నప్పుడు కానాడు బిడ్డను కన్నా అని చెప్పి సంబరపడాలే. లేక లేక నాకు ఒక్క బిడ్డ పుట్టింది, నా బిడ్డ శివజ్యోతున్నది. ఆగో నా బిడ్డ అడంగ పాడంగ ఐదేళ్ల పిల్ల, నా చేసుకున్న భర్త సుమంత మహారాజు వచ్చినాక, నా భర్త వచ్చినాక నా కన్న బిడ్డను తోలుకపోయి ధర్మా హై స్కూల్ బడి లోపల విలి విద్యలు నేర్పిస్తానంటున్నదే సుభద్రాదేవి. సుమంత మహారాజేమో రాజ్య పరిపాలన ఎత్తండు, దేశ పరిపాలన ఎత్తండు, బొమ్మంత పొద్దు. మంత్రులారా, మంత్రి, నేను ఇప్పుడే నా భార్య సుభద్ర బయటికి పోతా. పోనొక్క గడియ, రానొక్క గడియ, అక్కడొక్క గడియ, ముక్కాన మూడు గడియల కవలవన్నం ఫోన్ చేసి కచ్చీరి కాడికత్తా. నేను వచ్చేదాకా నా కొడుకు అన్న దానాలు బంధు పెట్టకూరి, ధర్మాలు బంధు పెట్టకూర్రి. ఇప్పటికైనా అప్పటికైనా చూడు, క్షేత్రం ఎరిగి విత్తనం పెట్టాలి, పాత్ర మెరిగి దానం చెయ్యాలి, గోత్రం చూసుకచ్చుకొని పిల్లని తెచ్చుకొని లగ్గం చేసుకోవాలి. దానం బంధు పెట్టకూర్రి కొడుక, ధర్మం బంధు పెట్టకూర్రి. ఇప్పుడే నా భార్య మేడకు పోతాని. రాజు అటువంటి సుమంత మహారాజు గుర్రాల సోమలకెళ్ళి గుర్రాన్ని పట్టుకొని నిలువులాతి గుర్రం నిప్పులాది కళ్యం వగ్యం కొల్లు అటగు బెత్తలు వందమైన గుర్రం మాలగామ గుర్రం మాత్ర సో గుర్రం గడవంట యొక్క గుర్రాన్ని పట్టుకొని రాజు సుమంత మహారాజు అల్లల్ల నెరాడి ఎల్లా నెరాడి నిర్మల్లో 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 నీల నర్మదో నరామ
నిర్మలో నిర్మలో నీల నర్మదో నరామజలిక
నెరాడి ఎల్లా నెరాడి నిర్మలో నిర్మల్లో నీల నర్మదో నరామ జిలక.
నిర్మలో నిర్మలో నీల నర్మదో నరామ
ఏ అరకలి అరకలి ఎడవస్తున్నాడో నిర్మలో నిర్మల్లో నీల నర్మదో నరామ జిలక.
నిర్మలో నీల నర్మదో నరామ
నిర్మలో నిర్మల్లో నీల నర్మదో నరామ.
నిర్మలో నిర్మలవనిల నర్మదో
భార్య మేడకు వస్తా ఉన్నాడు నిర్మలో నిర్మల నర్మదో నరామచిలిక.
నిర్మలో నిర్మలవనిల నర్మదో నరామయలిక
భార్య మేడకు వస్తా ఉన్నాడు
నిర్మలో నిర్మలవనిల నర్మదో నరామయలిక.
దండిబడురో సుమంత మహారాజు,
అయ్య రమ రఘుబావ రామ,
దండిబడురో సుమంత మహారాజు.
అయ్య రమ రఘుబావ రామ.
భార్య మేడకు రో రాజు వస్తా ఉన్నాడు,
భార్య మేడాల తోరాజు వద్ద ఉన్నాడు, భార్య మేడాల తోరాజు వద్ద ఉన్నాడు.
భార్య మేడకు రో రాజు వస్తా ఉన్నాడు. వచ్చే భర్తను రాయవరు చూసేనా?
వచ్చే భర్తను రాయవరు సేన.
ఎక్కడెక్క గుర్రమే దేవదారి గుర్రము, ఎక్కడెక్క గుర్రమే దేవదారి గుర్రము.
ఎక్కడెక్క గుర్రం ఏ దేవదారి గుర్రము, ఎక్కడెక్క గుర్రం ఏ దేవదారి గుర్రము.
గుర్రం వద్ద ఉన్నదే గుడు వద్ద ఉన్నదో, గుర్రం వద్ద ఉన్నదో గుడు వద్ద ఉన్నదో.
గుర్రమోత ఉన్నదా గుర్రమోత ఉన్నాడా, గుర్రమోత ఉన్నదా గుర్రమోత ఉన్నాడా?
సుభద్రదేవి
ఏ
వచ్చే భర్తని కళ్ళ చూస్తున్నదయ్యా సుభద్రాదేవి.
హాయ్ రామా.
అలలలలమాయమ్మ.
ఏ
కన్న తల్లి సుభద్రదేవి ఆ తల్లినేమో నా చేతుకున్న భర్త రానే వచ్చిందని కోని చెంబుతో ఉతకల్లు చేతులని వల్లి అచ్చిరు పన్నీరు బుక్క గులాలు జాజ జవాదు పట్టుకొని తన భర్త పాద సేవ చేసడానికి అగో ఎట్లా వస్తున్నది ఆ తల్లి సుభద్రదేవి.
హాయ్ రామా.
తర్వాత గల్లంగాలదే
చలో చలో.
అయ్యో తన భర్త బేబీకి తల్లి అయ్యో తన భర్త బేబీకి తల్లి అయ్యో బాలాదిరిగా
సుభద్ర
అయ్యో బాలాదిరిగా
చల్లగా వర్ధిల్లు బామ సుభద్ర, దీర్ఘ సుమంగళి భవ. అల్లల్లల్లల్లల్లా. బామ సుభద్ర, ఎంత ప్రేమే నీ మొగడంటే. అల్లల్లల్లల్లల్లా.
అయ్యో పాదిన పాదావుతూనే
భార్యను కన్నురా కన్నురా చూసే అల్లల్లరే రంగో. భార్యను కన్నురా కన్నురా చూసే అల్లల్లరే రంగో. అయ్యో ఏమమ్మా చిన్నదానా ఏమి బాధ కలిగే అల్లల్లరే రంగో. ఏయ్ ఏమని మాటలు అల్లల్లరే రంగో. ఏయ్ ఏమని మాటలు మొట్టలెట్టాడమ్మా అల్లల్లరే రంగో. దండివాడు రా సుమంత మహారాజు, దండివాడు రా సుమంత మహారాజు. భార్యని కన్నులరా కన్నుల చూసినారా దండివాడు రో సుమంతరాజురా. బామో సుభద్రదేవి బావరావు చిన్నదానా భార్యో
నా భార్య.
బామా ఎన్నాడు లేదమ్మా ఓ బామా,
అయ్యో ఈనాడు లేదమ్మా ఓ బామా,
నీకు ఏమి బాధ కలిగినాదే ఓ బామా,
బాధ కలిగినాదే ఓ బామా,
అయ్యో నాతో చెప్పరాదే ఓ బామా.
నువ్వు నాతోని చెప్పరాదే ఓ బామా.
సుభద్రదేవి
ఏ
ఇల్లుడు చూడు ఇల్లు చూడు అన్నారు.
ఆ
ఇంటి లక్షణ పందిరికి ఏర్పాటు.
ఆ
ఏ ఇంటి లోపల ఆడది సంబురంగా సంతోషంగా కేలి విలాసంగా ఉంటుందో ఆ ఇంటి లోపల ఒక్క లక్ష్మీ దేవత తాండవాడుతుంది.
ఆ ఆ
ఏ ఇంటి లోపల ఆడది రంది కొద్దీ బాధ కొద్దీ దిగులు కొద్ది ఉంటుందో ఆ ఇంటి లోపల అష్ట దరిద్రం మోపైతది.
ఏ ఆ
చేసుకున్న భర్త పొద్దంత పుట్టడు కట్టం చేసి చేసి ఇంటికత్తడు. ఇంట్లో ఉన్న ఆ భార్య ఎట్లుండాలి?
ఆ ఆ
ఉన్నంత లోపల అయిన చీర కట్టుకొని, అయిన రైక తొడుక్కొని, బొమ్మల నడుమ బొట్టు పెట్టుకొని, శిఖ లోపల పూలు పెట్టుకొని, భర్త రంగనే భర్త కెదురుంగ ఉరికచ్చి భర్తను చూసి చెంబె నీళ్ళు చేతికిచ్చి భర్తను చూసుకుంటా ఒక్కసారి కిరుక్కున్న ఉంటే నా సాంగరంగా ఆడు పొద్దంతా వేసిన పుట్టాడు కట్ట మర్చిపోతాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
కొంతమంది నా బంగారం వాళ్ళు ఎట్లుంటారు?
ఎట్లుంటారు?
భర్త రాక ముందుకు మంచి మంచి వంటలు చేసుకుంటారా, బగ్గ తింటారు, గంజి కడిగి బందికేస్తారు.
ఆ
ఆగో దిక్కు అన్న టీ పెట్టుకొని టీ ముంగడ కూర్చుంటాను.
ఆ
గప్పుడే చేసుకున్న భర్త వచ్చి ఏం చూస్తానవే
ఆ ఆ
అంటే ఇంత ఆడది ఎంప ఇంతల పండువరగా పెయింట్ పెయింట్ తిరిగి తిరిగి ఇప్పుడు ఎక్కుతాడు అని మనసులో పెట్టుకుంటది.
ఆ ఆ ఆ ఆ
మీది కందామా తాగుబోతు ముండ కొడుకు తంతడు కావచ్చని మీదికేమంటది, అబ్బాయి ఇప్పుడే వత్తందే, మనసు మమత సీరియల్ వత్తందే, ఇక రెండే ముక్కల్నయే నువ్వే చేసుకొని తినమంటారే నాకు కున్నవలు.
ఆ ఆ ఆ ఆ హాయ్ రామా.
ఏమి లేక బాధ కలిగిందమ్మా, మనకేము దక్కున్నదే, ఎండి లేదా బంగారం లేదా, దార కంకణాలు కట్టుకొని దానాలు ఎత్తన్నాం, ధర్మాలు ఎత్తన్నాం,
ఆ
అడిగింది లేదనుకుంటా దానం ఎత్తన్నామమ్మా. ఇవాళ ఇంట్లో రేపు మంట్లే సచ్చిన్నాడేం కొట్టబోతాం బామా సుభద్రదేవి.
ఏ
తల్లి గర్భము నుండి వచ్చేటప్పుడు ధనముదే లేదు ఎవ్వడు, ఎల్లిపోయేనాడు ఎంబడేవి కొంటవోడు.
ఆ
కాడే కన్న తల్లి కట్టలే చుట్టాలు అగ్గే ఆత్మ బాంధు అంటారు. ఆగో తనగైనాడు కట్టలే చుట్టాలైతే అగ్గే ఆత్మ బాంధువైతవి.
ఆ
తనగన్న కొడుకులు రారు, తనగన్న బిడ్డలు రారు, భూములు రావు, జాగలు రావు బామ. మానవుడనేవాడు ఎంత సంపాదించిన బుక్కడు కూడు కొరకే, ఎన్నొద్దులు బతికినగా కాడు కొరకే.
నాలుగొద్దుల పోగాటకం ఇది నరమ్మీది పుండు, వచ్చినప్పుడు సుఖంగా ఉండాలి, లేకుంటే పెయ్యంత మండో అంటారు. ఆగో భూమి మీదికి వచ్చినప్పుడు నాలుగొద్దులు అందరితో కలిసి మెలిసి ఉండాలి. ఆగో చెల్లెను చెల్లె అని, అక్కను అక్క అని, బావను బావ అని అందరితో కలుపు కలుపు వండుకొని మంచి పేరు తెచ్చుకొని తీసుకుపోవాలి. ఆగో దానం చెడిన పదార్థం లేదు. దాన కంకణాలు కట్టుకొని బామా దానాలు ఎత్తున్నవమ్మో, ధర్మం ఎత్తన్నం బామా. మనకు లేక లేక ఒక్క బిడ్డ, మన బిడ్డ ఆడంగ పాడంగా ఐదేళ్ల పిల్ల శివజ్యోతున్నదే. నీకు ఏ లేక బాధ కలిగే ఓ బామా,
ఏమి లేక బాధ కలిగే ఓ బామా,
ఎవ్వరు ఏమన్నారమ్మా సుభద్ర,
ఎవరు ఎవరేమన్నారమ్మా సుభద్ర,
నాతోని చెప్పరాదా ఓ బామా,
నువ్వు నాతోని చెప్పలేదా ఓ బామా,
నాతోని చెప్పరాదా ఓ బామా.
అయ్యో నాతోని చెప్పలేదా ఓ బామా,
సుభద్ర నా నాదా,
ఓ ప్రాణనాథ ఓ నాథ,
అయ్యో నాదరవే ప్రాణనాథ ఓ నాదా,
నా నాథరవే ప్రాణనాథ ఓ నాథ,
చేసుకున్న భార్యను ఓ నాదా,
నేను కాదన్నానే.
నువ్వు చేసుకున్న భార్యనే ఓ నాథ,
నేను నేనున్ననయ్యా ఓ నాదా,
అయ్యో నేను నేడు ఉన్ననయ్యా ఓ నాథ,
చేసుకున్న భర్తవయ్యా ఓ నాదా,
నువ్వు చేసుకున్న భర్తవయ్యా ఓ నాథ,
నేను నేడు ఉన్నవయ్యా ఓ నాదా,
అయ్యో నువ్వు నేడు ఉన్నవయ్యా ఓ నాథ.
నాదా చేసుకున్న భార్య నేనున్ననయ్యా, చేసుకున్న భర్తవును ఉన్నవు నాదా, మూడు ముళ్ళ బంధం ఏడడుగుల బంధం నీ తోడి నిన్ను నడిచిందయ్యా.
ఆ
కోడి నావులలో వినా కొల్లారు బండ్లు కట్టినా మునిగ రాని కుండం లోపల మునిగినా బట్ట రాని వ్రతాలు బట్టి చేరాని పూజలు చేసిన
ఆ
పలగూళ్ళు మెచ్చలేదు వడి కట్టలేదు, పలగూళ్ళు మెచ్చి బలవడి కట్టలేదు నాదా. పార్వతీదేవి పటము తీసుకొచ్చి పూజలు చేసినాక మనకు బిడ్డ పుట్టింది, మన బిడ్డ శివజ్యోతి ఉన్నదయ్యా. దాన కంకణం కట్టుకొని దాన వేడు లోకాలకు వెలగంటున్నాం. మనం తినేది మన్ను ఒకరు పెట్టింది అన్నమని ఏనాటికి అంటున్నామయ్యా. రాజుల కులము లోపల పుట్టిన వాళ్ళు రాజులు కావాలి, క్షత్రియ వంశం లోపల పుట్టిన వాళ్ళు ఏనాడు చండాలు కావద్దయ్యా. లేక లేక మనకొక్క బిడ్డ ఉన్నది, మన బిడ్డ శివజ్యోతినైన కానీ నాడు మనం సాది పెద్ద చేసుకుంటున్నాము. నాడు చదువు రాని వాళ్ళు సభ లోపల దున్నపోతంటారయ్యా. విద్య రాని వాళ్ళు ఏనాడు ఇంత పది అయ్యా.
ఆ
మన బిడ్డనైనా కానీ చదివి బట్టలు చదివియాలి, ఏడేడు విద్యలు నేర్పియాలి, పన్నెండు విద్యలు పరగ నేర్పియాలి, పద్దెనిమిది పురాణాలు రెండు శాస్త్రాలు నేర్పించి పేరు కీర్తికి మన బిడ్డను తీసుకురావాలయ్యా. ఏంటి మన దగ్గరకు రాదు బంగారం, మన దగ్గరకు రాదు ధనం, మనకు దగ్గరకు రాదు ధాన్యం, మన దగ్గరకు రాదయ్యా. ఏ ఆడినైనా గాని కొడుకుల గనాలే, కోరికలు తీరాలి, బిడ్డల గనాలే, భ్రమలు తీరాలంటారు. నాదా మనకు ఒక్క బిడ్డ ఉన్నది కాబట్టి బిడ్డలు నేర్పియాలంటున్నది ఆ తల్లి సుభద్రదేవి.
మనకు కన్న బిడ్డ ఆడంగ పాడంగ ఐదేళ్ల పిల్ల మన బిడ్డ శివజ్యోతున్నది. తప్పకుండా విలువిద్యలు నేర్పియాలనాదా గురుకుల పాఠశాల లోపల విద్యలు నేర్పిద్దామని ఎప్పుడు చెప్పాను. రాజు సుమంత మహారాజుకు జారి గుండె తల్లు అన్నది, గుండెలకు బెల్లు అన్నది. బామా నీ మాట నేనెందుకు కింద పెడతా, ఇప్పటికైనప్పటికైనా చూడు. కన్న తండ్రి ఎంత విద్యవంతుడైనా తండ్రి దగ్గర పిల్లగన్న కొడుకులకు విద్య రాదు. కన్న తల్లి ఎంత విద్యవంతురాలైనా తల్లి దగ్గర బిడ్డకు విద్యవంతు రాదు. ఆగో గురుకుల పాఠశాల లోపల తప్పకుండా బామా విలు విద్యలు నేర్పిద్దాం. ఆ సుమంత మహారాజు ఏమన్నాడు, నేను ఇప్పుడే కచ్చేరి కాడికెళ్ళొచ్చిన కాబట్టి నా కాకలి బాగా అవుతుంది, నువ్వు అన్నం పెట్టు, తిన్న తర్వాత పోదామని చెప్పిండు. సుమంతరాజు దగ్గర ఒక్క గుణం ఉన్నది, ఆయన అన్నం తిందామంటే ఏ కులాస్తుడు గాని ఒక్క తోడు మనిషి కావాలి. తోడు మనిషిని తోలు కచ్చుకొని తన బంధు గూకుండా పెట్టుకొని ఆ తోడు మనిషికి బుక్కడి పెట్టాక తన బుక్కడి తింటాడు. గట్ల తోడు మనిషి ఉంటే అన్నం పోంచెత్తాడు సుమంతరాజు. లేకపోతే ఒక రోజు కాదు, రెండొద్దులు కాదు, మూడొద్దులు దాకు పాసం ఉంటాడు సుమంత మహారాజు. నాకన్నం పెట్టవమ్మా నేను తోడు మనిషిని తోలు కచ్చుకుంటాడు సుమంత మహారాజు. కడే దర్వాజా కాడికొచ్చిండు. ఆ సమయం లోపల బజారు పొంటే వలత్తలేరు. రజకుడంటే సాకలి వాడు, నా సాకల రాజన్న వస్తున్నాడమ్మో అమ్మా అంటూ బట్టలు ముట్టు బట్టలు పట్టుకొని బట్టల ముల్లెత్తు లోపల పెట్టుకొని దండివాడు అటువంటి యొక్క సాకలి రాజన్న ఆగో ఇప్పుడే పోయి నేను అటువంటి చెర్ల పోయి బట్టలు వెండుకోనత్తా అని సాకలి రాజన్న ఇప్పుడే బట్టలు వెండుకోనత్తా అని ఎట్లా వత్తండు సాకలి రాజన్న. అల్లల్లానే రెడీ జమేదారి కోయిలా, ఓల్లనే రెడీ జమేదారి కోయిలా, అల్లల్లానే రెడీ జమేదారి కోయిలా, ఓల్లనే రెడీ జమేదారి కోయిలా. ఏ ఆడికల్లి రాజన్న జమేదారి కోయిలా, ఏడబోత ఉన్నాడో జమేదారి కోయిలా. చలో చలో జై అల్లల్లా అల్లల్లా ఓ అల్లల్లా అల్లల్లా నేరడి జమేదారి కోయిల, ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో. అరే ఏయ్ అడిగల్లి రాజడే జమేదారి కోయిల, ఏడవత ఉన్నాడో జమేదారి కోయిలో. ఏయ్ వాడాలి ఎల్లనా జమేదారి కోయిల, మేడాలి ఎల్లనా జమేదారి కోయిల, ఇక్కడికి దగ్గర జమేదారి కోయిల, ఇక్కడ వస్తా ఉన్నాడో జమేదారి కోయిల. అరే పట్టాలు పట్టుకోని జమేదారి కోయిల, రాజన్న వల్లనే జమేదారి కోయిల. ఏయ్ వాడాలి ఎల్లనా జమేదారి కోయిల, మేడాలి ఎల్లనా జమేదారి కోయిల. సాకల్ రాజన్న బట్టల ముల్లె పట్టుకొని అటువంటి యొక్క సాకల్ రాజన్న రాజన్నలో వద్దనే ఉన్నాడు, అయ్య రాజన్నలో వద్దనే ఉన్నాడు.
అయ్య
దండవాడ రాజన్నలో బండాలు పట్టుకొని బండాలు పట్టుకొని
లోయల్ల ముందరికేని రాజన్న పోతున్నాడే రామచరమ.
ఆయన భోజనం నాన్నదా
ఇక్కడికి దగ్గర జమేదారి కోయిల,
రజకుడు అంటే సాకలి రాజన్న అటువంటి యొక్క ఇడిచిన బట్టలు పట్టుకున్నాడు. మరి రేవు కాడి పోయి బట్టలు విండుకొని వస్తానా అని రాజు ఇంటి ముందడికేలి రాజన్న పోతున్నాడే ఓ రామ రామ.
సుమంతరాజు కళ్ళ చూసిండు, సాకల్ రాజన్ని కళ్ళ చూసి అరే రే బజారు పొంటి సాకల్ రాజన్న బట్టలు పట్టుకొని పోతాండు. సాకల్ రాజన్ని దోరకపోతా నా ఇంటి లోపల నా బంధు కూకుండా పెట్టుకొని వారికి బుక్కడు పెట్టాక నేను బుక్కడు తింటా అని చెప్పి ఆగో తండ్రివాడు అటువంటి యొక్క సుమంత మహారాజు సాకల్ రాజన్ని కళ్ళ చూసి కొడుకా రాజన్న,
అయ్యా
ఇయ్య కొడుకర కొడుకారో దేగల కొడుకారా, ఓ కొడుకర కొడుకారో దేగల కొడుకారా, నా దేగల కొడుకారో శివగల కొడుకారా,
నానవదిలి కావురా నావల
ఎక్కువరా
నీకన్నా
కొడుక నాకన్నా ఎక్కువరా నీకెవరున్నారా?
నాకన్నా ఎక్కువ నాకెవరున్నారు?
నా కొడుక రాజన్న,
నా కొడుకరా రాజన్న రాజన్న,
నా కొడుకరా రాజన్న రాజన్న,
నా కొడుకరా రాజన్న రాజన్న,
కొడుక ఒక్క ముచ్చటున్నది రా నా కొడుకరో,
నీ ఒక ముచ్చటున్నది నా కొడుకరా,
కొడుక నీతో చెప్పుతున్నా కుమారా,
చెప్పుతున్నా కుమారా.
కొడుక కొడుక రాజన్న ఎప్పుడే అడగలేదు కొడుక, నాదేమో తప్పు లేదు కొడుక, ఒక ముచ్చటున్నది కొడుక నీతో చెప్పుతున్నరా. నా కొడుక నేను అన్నం భోంచేద్దామంటే ఏ కులాస్తుడైన కొడుక ఒక్క తోడు మనిషి ఉండాలే. తోడు మనిషికి బుక్కడు పెట్టాక కొడుక నేను బుక్కడు తింటా, లేకపోతే ఒక రోజు కాదు, రెండొద్దులు కాదు, మూడొద్దులు దాకు పాసం అంటారా. మాకు లేక లేక ఒక్క బిడ్డ, మా బిడ్డ శివజ్యోతిని కొడుక ధర్మా స్కూల్ బడి లోపల వివిధ నేర్పియాలే. మేం పోదామంటే కొడుక ఆకలైతుంది, అన్నం తిందామనుకున్నరా. అన్నం తిందామంటే కొడుక నాకు తోడు మనిషి కావాలి. నేను తడే తర్వాత కడికొచ్చి చూస్తున్న కొడుక ఈ బజారు వంటి ఎవరు లేదు కొడుక, నువ్వే అత్తన్నవురా. బట్టల ముల్లె బందుకు పెట్టి కొడుకు కొడుక నా ఇంట్లో కల్లా వచ్చి నా కొడుకు
వచ్చి నా కొడుకు
కొడుక నా బందుకు కుండి పోవారా,
అయ్యా నా బంధుకు తుండి కుమారా,
కొడుక అన్న వల్ల తింట కొడుక నా కొడుకు
కొడుకు అన్న వల్ల నిండ కొడుక నా కొడుకు.
నీకు బుక్కడు పెట్టాక కొడుక నేను బుక్కడు తిని నా భార్యను తోలుకొని నా బిడ్డను తోలుకొని ధర్మాసుకు బడి లోపల కొడుక వడగొట్టెత్తరా. ఇక పోలవరాల కన్న కొడుక పోవారా,
అయ్య పోదార కన్న కొడుక కుమారా,
కొడుక ముల్లెల్ల బందు కల్లా నువ్వెట్టురో,
అయ్యా ముల్లల్ల బందు కల్లా నువ్వెట్టరా,
నా ఇంట్ల కల్లా రార కొడుక రాజన్న.
నా ఇంట కల్ల రార కొడుక రాజన్న.
రాజవర్యో
రాజా రారా, రాజుగారికి బుక్క దెబ్బతిన్నారు ఎట్లా అయింది?
రాజవర్యా,
అయ్యో రాజవర్యా రాజవర్యా,
ఓ ఏమయ్య రాజవర్యా, ఓ రాజా,
అయ్యో ఏమయ్య రాజవర్యా ఓ రాజా,
నేను ఏమంటా చెప్పవాలే రాజవర్యా,
నేను ఏమంటే చెప్పవాలే ఓ రాజా,
ఏమంటా చెప్పవాలే ఓ రాజా,
అయ్యో ఏమంటే చెప్పవాలే ఓ రాజా,
మీరు పెద్దవాళ్ళు ఉన్నారయ్యా రాజవర్యా,
మీరు పెద్దవాళ్ళు ఉన్నారయ్యా ఓ రాజా.
అయ్యా మీరు రాజ్యాన రాజులున్నారు, దేశాన దొరలున్నారే, నేను కులాన సాగలివాణ్ణి ఉన్నా. అగో ఇడిచిన బట్టలు పట్టుకోరి రేవు కాడి పోతున్న నాయన్నా, అగో ఏలికేలు అంతారం లేదానయ్యా, నీ మేడలేమో నేనెట్ల రావాలి, నేను ఒక్క కులాన సాగలవాణ్ణి నేనున్నానయ్యా.
అలా అలా నీ బాధ.
అయ్యా అయ్యమయ్య రాజవర్యా రాజవర్యా,
అయ్యో రాజవర్య రాజవర్యో.
సర మంచిది నాయన, తోడు మంచి లేనిది అన్నం తిననంటున్నావు కొడుకా. ఎవలమైతే ఎందుకు కొడుకా, నాకు తోడు మంచి ముఖ్యం రా, రారా కొడుకా రారా అంటున్నావయ్యా.
సాకల రాజన్న ఏమన్నాడు? అయ్యా నీ ఇంట్లోకొచ్చి నీ బంధుకు కుండు తినే అంత దమ్ము మాకున్నదా? నేను కులాన సాకల వాణ్ణి, నేనెక్కడా? క్షత్రియ వంశము లోపల ఉట్ట రాజు నువ్వెక్కడా? ఆగో నీ బంధుకు కుండి ఎట్ల తినాల తండ్రి అని దండం పెట్టిండు సాకల రాజన్న. అప్పుడు సుమంత మహారాజు ఏమన్నాడు? కులం లేదు నా కొడుకు, మతం లేదు రా. కులం ఎక్కడిది, మతం ఎక్కడిదిరా? నువ్వు పుట్టినాడు నీ కులం ఏందో నీ కెరకలేదు, నేను పుట్టినాడు నా కులం ఏందో నా కెరకలేదు. నా కొడుక పూర్వకాలము లోపల చూసినవా, బ్రాహ్మణి కులము లోపల పుట్టింది భారత ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ. ముస్లిం యువకుడైన ఫిరోజ గాంధీని ప్రేమించి పెళ్లి చేసుకోలేదా? గొల్లవాడు గోపాల కృష్ణుడు, కృష్ణుడు చెల్లె సుభద్రాదేవి క్షత్రియ వంశము లోపల పుట్టిన అర్జున్ని ప్రేమించి పెళ్లి చేసుకోలేదా? చివరికి మాదిగ పోసాని, పోసాని గన్న బిడ్డ అరంజ్యోతి సుక్కై పుడితే దేవతలకు పెద్దవాడు వశిష్ఠ భగవాన్ని ప్రేమించి పెళ్లి చేసుకోలేదా? కులం ఎక్కడిది నా కొడుకు, మతం ఎక్కడిది? కులం లేదు మతం లేదు. రమ్మని తోలికపోతున్నాడయ్యా సుమంత మహారాజు. నా కన్న తల్లి సుభద్రదేవే అమ్మా, చేసుకున్న భర్తకున్న అటువంటి ఆ యొక్క ఆనందంతో ఆ సాకల రాజన్నకు సన్నవారి.